బోల్ గణేష్ మహారాజ్ కి బోల్ గజానంద మహారాజ్ కి బోల్ గణేష్ మహారాజ్ కి బోల్ గణేష్ మహారాజ్ కి.
జై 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 జై.
మీరు ముందుకు రండి.
మన తెలంగాణ ముఖ్యమంత్రి జై
బోలో గణేష్ మహారాజ్ కి జరుగు. బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గౌరవ ముఖ్యమంత్రి గారికి
మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు వినాయక మండపానికి వచ్చేశారు. వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు స్వాగతం చెప్తున్నారు.
చాలా welcome welcome Vem Narender Reddy గారికి, సీఎం గారి అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి గారు.
వారికి ప్రత్యేకంగా Khairatabad Ganesh ఉత్సవ కమిటీ తరఫున స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి అన్న వినాయకుని దగ్గరికి వచ్చారు.
శాలి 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 ఏ శాలి కృష్ణ యాదవ్ లక్ష్మణ్ లక్ష్మణ్
వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటుంది.
ఏ లక్ష్మణ్ ఏ బాబు ఏ బాబు
మన తెలంగాణ గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వినాయక మండపానికి వచ్చారు.
ఏం శాలి శాలి ఒకటి శాలి శాలి ఒకటి పటేల్ శాలి ఒకటి
వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీకి అధ్యక్షులు దానం నాగేందర్ గారు స్వాగతం పలుకుతున్నారు తెలియజేస్తున్నాను. గత సంవత్సరం కూడా
రెడ్డి గారు నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డి
పిసి పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు వినాయకుని దగ్గరకు వచ్చారు. ఆ భగవంతుడు ఖైరతాబాద్ వినాయకుని దగ్గరకు వచ్చి మరి రెండు సార్లు దర్శించుకున్నారు.
కొద్దిసేపు బాబు మహేష్ అందరూ పైనుంచి పక్క జరగండి దయచేసి.
ఉత్సవ కమిటీ
రోహన్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జ్ అధ్యక్షులు అయినటువంటి వారికి కూడా స్వాగతం సుస్వాగతం. ఒక శాల వేయండి రోహన్ రెడ్డి గారికి.
ఖైరతాబాద్ వినాయకునికి పిసిసిగా ఉన్నప్పుడు వారు ఇక్కడ వినాయకుని దగ్గరకు వచ్చారు. మా ఉత్సవ కమిటీ వారు చెప్పారు, అన్నా మీరు తిరిగి ముఖ్యమంత్రిగా మళ్ళీ తిరిగి వినాయకుని దగ్గరకు వస్తారన్నాం, వస్తారని చెప్పారు.
మహేష్ ఇక్కడ వచ్చే పక్క
వారు
ఖైరతాబాద్ వేం నరేందర్ రెడ్డి గారు ఈ శాలి సార్కి శాలి శాలి జర్ర. ఇక అందరు ఎక్కకండి. ఇగో అశోక్ అశోక్ దా ఏ ఉండండి ఉండండి బాబు. దయచేసి పోలీస్ సిబ్బందితో మనవి, ముఖ్యమంత్రి గారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మేము స్వాగతం పలుకుతా ఉన్నాము. సార్, మీ గురించి మా ఉత్సవ కమిటీ సభ్యులు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరితో గ్రూప్ ఫోటో దయచేసి తీసుకోవాలని మనవి చేస్తూ మరి ముఖ్యమంత్రి గారికి మీరు ఆశీర్వచనం స్టార్ట్ చేయండి, పూజ స్టార్ట్ చేయండి. కొంచెం జరుగు.
ఓం అచత్ప్రార్థ ప్రమేదా శోచదాత్తరగా ఉదవృన్న విశ్వచద ప్రాచద శ్రీ మృత్యుస్సమాయుస్సమారో మయుధాశోపమానమహేతే ధాన్యం వశం
సమాజమారోగ్యమాయుధాస్య ధాన్యం సర్వాయ సోమాः సువర్ణకలశ దీర్ఘమాయుష్యమో
సదం శతం దీర్ఘమాయుష్వ. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, రుక్మాయ నమః, వామనాయ శ్రీకృష్ణాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, యోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః,
భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బృహస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదనः మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మ జననోలగోత్రోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య ధర్మదేవస్య గీతారామధేయస్య సహాగుణ కౌండిన్యస్య గోత్రోద్భవస్య సత్యనారాయణ రెడ్డి నామధేయస్య ధర్మదేవస్య సార్ పాప పేరు ఆయు ఆరోగ్య ఐశ్వర్యార్థం ధర్మార్థ సాకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వివాహారోగ్య ఐశ్వర్యార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషాసిద్ధ్యర్థ శ్రీ మహాగణాధిపతి పూజాం ధరిష్యే.
ధైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవ జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదద నమో రాజపతే నమో గణపతే నమో భువే నమస్తే అస్త లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆసనం సమర్పయామి, పాద పాదయోః సమర్పయామి, హస్తాదం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఫలాదకస్నాన విశ్వాయ చౌస్ఫురే బృహస్పతి ప్రచోద స్థానావంజన్వగం ఫలాదకాసనం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. ఓం భద్రం కర్ణేమి దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే స్తునోభిः యశేమదేవతముదాయः ఇంద్రారుద్రసవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి రక్షాష్టోరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
స్వస్తి స్వస్తి బృహస్పతి
ఓం శాంతి శాంతి శాంతిః. సన్నా మిత్ర సమర్ణः సన్నా భవత్వర్యమ సన్న ఇంద్రో బృహస్పతిః సన్నా విశ్వక్రమः. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అర్థం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మా వేద తద్వక్తారో అవతు మాం అవతు వక్తారో.
ప్రత్యక్షం త్వమేవ ప్రత్యక్షం వదిష్యామి
ఓం శాంతి శాంతి శాంతి.
మంగళం గణనాథాయ మంగళం భవే మంగళం విఘ్నేశాయ విఘ్నహస్తనే
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళ వేదాంత ఏకస్మూర్తే హంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
యజ్ఞాయ పుణ్యశ్లోకాయ మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్న.
కర్పూర మంగళ నీరాజనం.
ముఖ్యమంత్రి గారు ఆరతి ఇస్తున్నారు, అందరు తీసుకోవాలి. బోలో గజానంద మహారాజకి, బోల్ గజానంద మహారాజకి. లక్ష్మణ లక్ష్మణ్ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ కింది తీసుకోపోరు ప్రవీణ్, అందరికి ఇచ్చేయండి, తీసుకోపోండి. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవం అందరు దయచేసి ఆగండి. ఎవరు అటు తీసుకో అన్న సార్, దండం పెట్టు, డబ్బులు అని వేస్తారు. ఏ ఉండు హడావుడి ఈరోజు ఇప్పుడు దయచేసి హడావుడి చేయకండి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాదండ మహా మరి కట్టండి, దాన్ని కట్టండి అమ్మా, ఏ కట్టండి అది. నాగేష్, అజిత్ రెడ్డి గారు, అజిత్ అక్కడ ముందే కట్టి పెట్టొద్దా? ముందే కట్టి పెట్టాలి కదా. గట్టి కట్టరా నాగేష్, లాస్ట్ టైం కూడా కింద పడిపోయింది. గట్టి అక్కడి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఖైరతాబాద్ ఆపండి, ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వారికి సన్మానం జరుగుతుంది. తర్వాత ముఖ్యమంత్రి గారు మీ అందరినీ వచ్చినటువంటి భక్తులు, అశేషమైనటువంటి భక్తులని ఉద్దేశించి మాట్లాడతారు. సుమారు సార్ ఈరోజు తొమ్మిదవ రోజు పదో రోజు అవుతుంటే సుమారు డెబ్బై లక్షల మంది రోజు ఐదారు లక్షల